మంచిర్యాల జిల్లా dandepalli మండల కేంద్రంలో ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ నిరసన చేపట్టారు మాల మహానాడు నాయకులు. అంతకుముందు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం తమ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ ద్వారా దళితులలో ఐక్యత లోపిస్తుందని, విడదీసి పాలించడం అనే తత్వాన్ని కేంద్ర ప్రభుత్వం మానుకోవాలని కోరారు.
ఏ రోజైతే సుప్రీంకోర్టు sc vargikarana తీర్పు ఇచ్చిందో, అయితే ఆ తీర్పు అనేది సమంజసం కాదు. ఎందుకంటే గతంలో కొందరు కేసు వేసినప్పుడు కూడా దాన్ని తీర్పును కొట్టివేయడం జరిగింది. వర్గీకరణ వద్దు, ఎందుకంటే అంబేద్కర్ అనేది రాజ్యాంగంలో 341 ఆర్టికల్ ప్రకారం అందరూ దళితులందరూ ఐక్యతగా ఉండాలి. కాబట్టి ఈ యొక్క తీర్పు వర్గీకరణ ఇస్తే దళితులనే విభజించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క వర్గీకరణ అనేది ఎవరు మేము మాల మహానాడు తరపున అయితే దీన్ని ఒప్పుకోవడం లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ యొక్క వర్గీకరణ వ్యతిరేకించాలని అందరం కోరుకుంటున్నాం. dandepalli mala mahanadu తరపున.
పాతకాలంలో కానీ పాత ఏ విధంగా అయితే మన భారతదేశంలో అందరూ కుల మత వర్గ విచక్షణ లేకుండా అందరూ కలిసి ఉన్నారో అలాంటి భారతదేశాన్ని ఈరోజు sc vargikarana అనేది చాలా దుమారం లేపుతుంది. భారత రాజ్యాంగంలో అటువంటి పొందుపరిచినటువంటి ప్రతి విషయాన్ని కూడా ఆ రోజు అంబేద్కర్ గారు అన్ని విషయాలలో క్షుణ్ణంగా ఆ దళితుల మధ్య ఎలాంటి విభేదాలు ఉండకుండా ఎస్సీలు ఈ విధంగా ఉండాలని చెప్పి ఆ రోజు రాయడం జరిగింది. అలాగే 341వ అధికరణ ప్రకారం భారత రాజ్యాంగాన్ని విభజించే హక్కు ఈ చట్టాలకు కానీ ఇప్పుడున్న ఏ జడ్జీలకు కానీ ఏ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు లేదు. కానీ చట్ట విరుద్ధంగా ఈరోజు sc vargikarana చేసి దళితుల మధ్య చిచ్చు పెట్టడం జరుగుతుంది. ఈ చిచ్చు అలాగే ప్రతి విషయంలో కూడా చిచ్చు చెలరేగి భారతదేశంలో అనైక్యతకు దారితీస్తుంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ వర్గీకరణను వెనుకకు తీసుకోవాలని dandepalli మండల మాల మహానాడు శాఖ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై.